Lucky న్యూస్కి స్వాగతం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇంకా ఇప్పటి వరకు అభ్యర్థులచే ఎంపిక చేయలేకపోయాయని, ఎక్కడ ఏ పార్టీ ఓటేయాలో ప్రచారం చేసుకోవాలో తెలియని గందరగోళ పరిస్థితుల్లో మూడు పార్టీల కూటమి ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కడలి వెంకటేశ్వరరావు ఎద్దేవా చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను చూసి ప్రజలు మళ్లీ ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయా, వైసీపీకి ఓటేసి గెలిపిద్దామనే నిర్ణయంతో ఎదురు చూస్తున్నారని అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బార్గ మార్గాని భరత్రామ్ ఎదుర్కొనాలి అంటే మరొక భరత్రామ్ పుట్టాలి అని టీడీపీ నాయకుడు ఆదిరెడ్డి వాసు ఆయనకు ఏమాత్రం సరిపోలే నాయకుడు కాదన్నారు. రాజమండ్రి నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ప్రజల సం- ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని అందజేసి ధైర్యంగా ఓటేయమని అడుగుతున్నారు. యాభై వేలకు పైగా మెజారిటీతో ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీకి వెళ్లడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఏ సంక్షేమ పథకాలు అమలు చేసిందో ఎవరికీ తెలియదని, వైసీపీ అమలు చేసిన పథకాలను ఎవరైనా గుక్క తిప్పుకోకుండా చెబుతారని అన్నారు. ఇరవై ఐదు వేల పట్టాలు ఇచ్చినప్పుడు టీడీపీ చాప్టర్ క్లోజ్ అయిందని, వార్ వన్ సైడ్గా తేలిందన్నారు. ఆయన చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి ఓర్వలేక లేనిపోని ఆరోపణలు చేస్తూ బురద జల్లాలి అని ప్రయత్నిస్తున్న టీడీపీ నాయకుల కుట్రలను ప్రజలు గ్రహించాలన్నారు. సమావేశంలో వైసీపీ నాయకులు నందం స్వామి, గుత్తుల భాస్కర్, పీతా రామకృష్ణ, సోడాదాసి సుందర్ సింగ్, ఉల్లూరు రాజు తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి రాజమండ్రిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు తట్టుకోలేక అనేక రకాలైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా రాజమండ్రి అసెంబ్లీ సీటు దాదాపు రేపు యాభై వేల మెజారిటీతోటి రాజమండ్రి అసెంబ్లీ అభ్యర్థి మార్గాని భరతరామ్ గారు గెలుస్తూ ఉన్నారు. దీనికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే దాదాపు ఎక్కడా జరగనటువంటి అభివృద్ధి రాజమండ్రిలో జరిగింది. అదేవిధంగా దాదాపు నలభై వేల పట్టాలు ఈరోజు పేద ప్రజల సొంత ఇంటి కలను నెరవేర్చినటువంటి నాయకుడు మరి మార్గాని భరతరామ్ గారు. దాదాపు మరి నాలుగు రోజుల పాటు ముఖ్యమంత్రి వద్దనే ఉండి దాదాపు మరి ఇంచుమించుగా మూడు వందల పదమూడు కోట్ల రూపాయలతోటి మరి రాజమండ్రి చుట్టుపక్కలే భూములు కొని నలభై వేల పట్టాలు ఎప్పుడైతే ఇచ్చాడో ఆ రోజే మరి రాజమండ్రి సిటీ వన్ సైడ్ అయ్యింది. వైసీపీ దాదాపు యాభై వేల మెజార్టీతో గెలిచి ఎవరు సాధించిన విజయాన్ని మరి మార్గాని భరతరామ్ గారు గెలుస్తున్నారు. అదేవిధంగా డీబీటీ ద్వారా ఈరోజు రెండు లక్షల యాభై వేల కోట్లు ఈరోజు పేద ప్రజల అకౌంట్లోకి వెళ్ళినాయి. ఆ విధంగా సంక్షేమంలో దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి సంక్షేమ అభివృద్ధిని మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈ రోజు రాష్ట్ర ప్రజలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఏ విధంగా మనం గెలవకూడదని ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎదురు చూస్తా ఉన్నాడు. దాంతోపాటు పేద ప్రజలు, పెన్షనర్స్ వీళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన ప్రతి ఖాతాదారుడు ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఓటు వేయాలని ఎదురు చూస్తా ఉన్నాడో. వీళ్ళకి ఎంతసేపు మూడు పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీకి ఓట్లు పంచుకోవడం, సీట్లు పంచుకోవడం, గందరగోళ పరిస్థితుల్లో ఎవరికి ఎవరు ఓటేసుకోవాలో తెలియనటువంటి హీనమైన స్థితిలో వీళ్ళు ఉన్నారో. ఇలాంటి వాళ్ళు పద్ధతులన్నీ చీకొడుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.